Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి కిలా కార్డు కనిపిస్తున్నాయి మనకు. కాడైతే ఈ విధంగా ఫ్రెండ్స్, మరి ఇవి ఉన్నాయి ఇచ్చేసారా కూడా వీడియోలో వివరాలు సేకరిద్దాము. అన్నా నమస్తే, మీ పేరు?
నమస్తే రామన మావేనా ఇచ్చేసినాం ఇచ్చేసినాం.
మీవేనా కాడివి? ప్రస్తుతానికి ఉన్నాయా ఇచ్చేసినారా? ఇచ్చేసినారా అప్పుడే? ఏనా పళ్ళలో ఉన్నాయా?
కడలు అమ్మేసినాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిలకలతోన
మన చిలకలతన వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. అట్లా ప్రస్తుతానికి ఇవి సేల్ అయిపోయినాయి.
చీల అయిపోయింది.
ఎందుకు ఇచ్చినారనా?
ఒకటి పైదనా
అక్షరాల one lakh fifteen thousand price. మరి ఒక లక్ష పదహైదు వేలకు మరి ఈ సైజ్ గల కార్డు అయితే మన ఎమ్మిగనూరు మార్కెట్లో పలికిన రేట్ అయితే ఈ విధంగా ఉంది. లక్ష పదహైదు వేలుగా వీరు అమ్మడం జరిగిందట. మీరు రైతులకి అమ్మినారా వ్యాపారస్తులకి?
రైతులకి అమ్మినాం.
రైతులకే. ఏ ఊరు తీసుకున్నారా? ఏమైనా ఐడియా ఉందా?
కర్నూలు సైడేనా?
కర్నూలు సైడే. వాళ్ళ ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నారా బయటికి వెళ్ళినారా?
కర్నూలు సైడ్ వస్తారా? కాళ్ళు చెప్పిన
అవునవునవునా. మరి వాటిని కూడా తర్వాత వాళ్ళని కూడా తర్వాత పరిచయం చేద్దాం. మరి దాదాపు మీ దగ్గర ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి కాడి?
నాలుగు నెలలు ఉంటాయన్న.
నాలుగు నెలలేనా?
నాలుగు నెలలు భరోసా చెప్పరాదన్న.
భరోసా ఏ విధంగా ఉన్నాయంటారు?
ఫుల్ భరోసా, ఫుల్ భరోసా గ్యారెంటీ అన్న.
సిద్ధానికైతే గ్యారంటీనే? వారికి కూడా గ్యారంటీ ఇచ్చినారా మరి మీరు? మీరు తీసుకున్నప్పుడు ఎంత పడింది అయినా?
మాకు సరే కొంచెం పడింది.
అక్కడ అది అట్లా పడింది అంటారు, ఇప్పుడు ఇదే సరిపోయేది అంటారు.
ఇదే సరిపోయింది.
కానీ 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 మీకు ఈ రేటు సమ్మతమే అంటారా అగ్గు అంటారా పిరమంటారా?
మామూలుగా అడుగుతున్నారు నా ఇరవై కడుతున్నారు, ఇవ్వడం మేము ఇరవై కడుతున్నారు.
ఇక్కడ ఇరవై కడుతున్నారా మళ్ళా? వాయబు రైట్.
ఇవ్వడం లేదు వాళ్ళకి
అవునవునా, వారు ప్రేమతో కొన్నారు మరి. రైట్. మీ పేరేమంటున్నా?
రామును
మరి ఇలాంటి సైజులు ఏమైనా ఇంటి దగ్గర ఉన్నాయా ఇంకేం లేదా?
ఇంకేం లేదు, తెస్తావునా
ఏమన్నా తీసుకునే అవకాశం అయితే ఉందంటారు.
ఉందన్నా.
మరి ఈసారి కిలారే చూస్తారా ఒంగోలు కానీ పలు వరుస దూల చూస్తారా?
నేను కిలర్ దుల్లన్న చేస్తాం వాళ్ళు చేస్తాను.
రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా కాడి యొక్క వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఓనర్లు కూడా వాళ్ళు కూడా నేను ఇచ్చే ఉద్దేశం ఉంటే మరి ఇక్కడే ఇరవైకి అడుగుతున్నారట, వారు ఇవ్వాలి అనుకోలేదట, అందుకే మరి బయటికి వెళ్ళాలని చెప్తున్నారు. వారిని వస్తే తర్వాత పరిచయం చేద్దాము. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఈ సైజు గల కాడికి పలికిన రేట్ వచ్చేసి అక్షరాల వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష పదహైదు వేలుగా కొన్న కాడైతే ప్రస్తుతానికి మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఈ విధంగా ఉన్నాయి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.